భయం, భయం, భయం. సహజంగానే పాపాన్ని బట్టి మనలో ప్రవేశించిన భయం సాతాను ఎక్కువ చేస్తాడు, అతి చేస్తాడు. భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును అని రాస్తుంది బైబిల్లో, సామెతల గ్రంథంలో. ఆ ఒక్కడికి భయపడి నువ్వు క్రమంగా నడుచుకున్నావు అనుకో, ఇక దేనికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఆయనకు భయపడి నువ్వుంటే ఇక దేనికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మన హృదయము, మన జీవిత విధానం దేవుని ఎదుట క్రమంగా ఉండి దేవుని కృప పొంది దీన మనస్కులమై ఉంటే, నువ్వు దయ్యాల కొంపలో ఉన్నా కూడా నీ నిమిత్తం అది దేవాలయంగా మారుస్తాడు ఆయన. ఈశాన్యం ఎవరన్నా మోస్తారా? మీకు తెలిసి చెప్పండి, మీరు మోస్తారా? ఈశాన్యం ఎవరన్నా మోస్తారా? మూయొచ్చా? మూసికట్టి ఇప్పుడు కూడా అంతే ఉంది. అశోక్ ఉంటున్నాడు ఆ ఇంట్లో, మీరు పోయి చూడండి. తూర్పు మెరకబెట్టి పడమర పల్లం ఎవరన్నా పెడతారా? కావాలంటే తూర్పు గది మెరకు ఉంటుంది, పడమర గది పల్లం ఉంటుంది. కావాలంటే చూసుకోండి. నా ఇష్టం వచ్చిన చోట కిటికీ పెట్టా, నా ఇష్టం వచ్చిన చోట వాకిలి పెట్టా. మాట్లాడే పని లేదు. 12 సంవత్సరాలు అద్భుతంగా ఆశీర్వదించబడ్డా. వాస్తు పురుషుని ముఖం ఉండేదట ఈశాన్య భాగం, అందుకే బరువు వేయకూడదంటారు. అర్థమైందా? ఈశాన్య భాగం వాస్తు పురుషుని ముఖం, అందుకే ముఖం మీద ముయ్యకూడదు, ముఖం మీద బరువు వేయకూడదు. వాస్తు పురుషుని పాదాలు ఎక్కడ నైరుతి భాగంలో ఉంటాయి, అందుకని అక్కడ బరువు వేయాలి. అది నీచ స్థానం. అక్కడ ఏ ఎరువు దెబ్బైనా ఏదైనా వేసుకోవచ్చు, వాష్రూమ్స్ కట్టుకోవచ్చు, అక్కడ ఏదైనా చేయవచ్చు, వెయిట్ వేసుకోవచ్చు, అక్కడ ఇక్కడ వేయకూడదు అంటారు. ఇంటికి పోయి ఫాలో అంటే shalem anna కూడా చెప్పాడుగా ఇక్కడే ఉండకూడదని. చేస్తారా? చేస్తారా? వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి, ఇట్లాంటి మాటలు నమ్మి ఇల్లు పగల కొట్టుకున్నారు. కమ్మని ఇల్లు అటు పగలు కొట్టి ఇటు పగలు కొట్టి అటు పగలు కొట్టి ఇటు చివరికి ఖాళీ ప్లాట్ అమ్ముకొని పోయారు. మేము కూడా పగలు కొట్టి పగలు కొట్టి చివరికి నేను సిద్ధాంతులు తెచ్చి తెచ్చి డబ్బులు అయిపోయి అప్పులు అయిపోయి నేనే వాస్తు పుస్తకాలు తెచ్చుకొని చదవటం మొదలుపెట్టా. మళ్ళీ నేను చదివి కొన్ని పగలు కొట్టించా మా ఇంట్లో. బుద్ధిహీనత, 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 అది నిజం కాదు. ఇప్పుడు నేను నివాసం ఉండే ఇల్లు కూడా చూడండి మీరు, ఈశాన్యంలో చెట్టు ఉంటుందా? ఈశాన్యంలో సమాధి ఎవడన్నా పెడతాడా? మయ్య సమాధి పెట్టా నేను ఈశాన్యంలో, పెద్ద చెట్టు కూడా వేసా. చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇంతమంది పోతే పట్టర్లే కానీ అడిగితే ఇట్లా అన్న చెప్పి అడిగి చూద్దామని వచ్చామంటే చూపిస్తారు, ఇబ్బంది ఏం లేదు.
నా ఇష్టం, నాకు ఎలా సౌకర్యం ఉంటే అలా కట్టుకుంటా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రేకులు ఉత్తరానికి కానీ తూర్పు కానీ దించాలంటారు. నేను పడమరకి దించుతా, దక్షిణానికి కూడా దించుతా, నా ఇష్టం. నేను చెప్పేది మాటలుగా నిజంగా చెబుతున్నా నేను. హలో వాస్తు పిచ్చోళ్ళు, ఇక్కడ కూర్చొని వాక్యం బాగా నిన్నట్టు ఇంటికి బాగా ఇవ్వడం నేను చెబితే సార్ అంతేనంటావా? అట్నే అందుకే కాబోలు అసలు ఏం మిగలట్లేదు డబ్బులు. నీకెందుకు ఇది పగలగొట్టు, నీకు కుప్పలు కుప్పలు మిగులుతాయని పగల కొడతాడు. ఏముండదు డబ్బులు, ఇంకా కాసిన అప్పులు చేసుకుని మళ్ళీ గోడలు కట్టుకోవడం తప్ప ఏముండదు. పొర్రపాటును కూడా పిచ్చి శాస్త్రాలను నమ్మొద్దు, అవి కహానీలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వేమన యోగి మామూలు తిట్ల ఈ జాతకాలు, ముహూర్తాలు, ఈ వాస్తులు, ఈ ఈ ఈ వ్యక్తుల్ని నేను తిట్టానంటే మళ్ళీ ఏడిచేస్తా, అందుకే వేమన్న తిట్టాడు. విప్రులెల్ల జేరి వెర్రి కూతలుగూసి, విప్రులెల్ల జేరి వెర్రి కూతలుగూసి, సతిపతులను గూర్చే సమ్మతమున మును ముహూర్తముంచె ముండెట్టు మోసరా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఏమన్నా అర్థమైందా మీకు? విప్రులల్లా చేరి వెర్రి కూతలు కూసంటే పంతులందరూ చేరి మంత్రాలు చదివి సతీపతులను గూర్చే సమ్మతమున భార్యాభర్తలకి ఇద్దరు కలిపి పెళ్లి చేశారంట. అమ్మాయికి అబ్బాయి కలిపి భార్యాభర్తలు చేశారు. మును ముహూర్తము ముందుగా ముహూర్తం పెట్టి మరీ పెళ్లి చేశారంట. పెళ్లి చేసిన కొద్ది రోజులకి అబ్బాయి పోయాడంట. ముండెట్టు మోసరా. అరే వెర్రి కూతలు కూస్తివి, మును ముహూర్తం ముంచితివి, అన్నీ చేస్తివి, అబ్బాయి పోయే ఎందుకు పోయాడురా? ముహూర్త బలం చాలలేదా? జాతక చక్రం సెట్ కాలేదా? ఎందుకు పోయాడు? నక్షత్ర బలం బాగలేదా? అన్నీ చూసే పెట్టావుగా. అదంతా దైవాధీనోరా నాయన. చండాలం తిడతాడు వేమన యోగి. మళ్ళీ నేను తిట్టానంటే ఏడిచేస్తా, నేను కాదు వేమన యోగి. పిండములను చేసి పితరులను దలపోసి కాకులకు బెట్టు గాడ్జలారా. పిండములను చేసి పితరులను దలపోసి కాకులకు బెట్టు గాడిదలారా. పియదినెడి కాకి పితరుడెట్లాయరా. అరే మీ తెలివి తగలయ్యా. విశ్వదాభిరామ వినురవేమ. ఇవన్నీ చెబుతాను నేను నచ్చను వాళ్ళకి. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. మరి లేకపోతే కాకి ఏది పెడితే అది తింటది, అది పితరుడైంది.
నేను కాదు అంది వేమన అన్నాడు. వేమన, మళ్ళీ వేమన్న అన్న కూడా వేమన్న కాదంట, వేమన, యోగి వేమన ఆయన. ప్రియులారా, నమ్మేవాడు ఉంటే చెప్పేవాడు చాలా చెబుతాడని, నాయనా నీ అమాయకత్వాన్ని అవతలవాడు సొమ్ము చేసుకోవడానికి నీ బుద్ధిహీనతను వాడుకుంటాడు సైతానైనా మానవుడైనా. కాబట్టి ఆ వెర్రితనంతో మోసపోయింది చాలు, బుద్ధిహీనత చాలు. సమస్తము మీద అధికారము నీకు అనుగ్రహించిన దేవుడు నీకు తోడై ఉన్నాడు. పనికి మాలిన గుడ్డి శాస్త్రాలను నిజమని భ్రమించి మోసపోయింది చాలు, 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 ఇంకొద్దు, చాలు, చాలు, ఇంకొద్దు, ఇంకొద్దు. వాటిని ఫాలో అయినంతకాలం నాశనం అయ్యాం, ఇబ్బంది పడ్డాం. మొత్తం తీసుకెళ్లి దెబ్బలో కొట్టి యేసు ప్రభు పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెచ్చుకొని ప్రార్థన చేయటం, చెడుతనం మానుకోవటం, క్రమంగా జీవించడం ఎప్పుడైతే మొదలు పెట్టామో బ్రతుకు ఆశీర్వాదం వైపు అడుగులేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దాదాపు 24 సంవత్సరాలు దేవుని కృపలో వర్ధిల్లుతా ఆయన ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాం. మీ అందరికీ కూడా ప్రేమతో చెప్తున్నాను, మన బుద్ధిహీనతే సైతానుగాడికి బలమైన ఆయుధం. మన అమాయకత్వం, వెర్రితనమే వాడికి ఆయుధం. ఆ ఛాన్స్ ఇవ్వద్దు. ఒక్కొక్కళ్ళు వస్తారు, ఒక్కొక్కళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు కూడా ఉన్నారు, ఆర్టిస్టులు, మంచి ఆర్టిస్టులు ఉన్నారు. ఈయన్ని బకరాన్ చేయాలంటే ప్రార్థన చేస్తా, స్తోత్రం స్తోత్రం, ఏందో నాకు అంత చీకటి కనపడుతుంది అంటారు. కళ్ళు తెరిస్తే వెలుగు కనపడుతుంది, కళ్ళు మూస్తే ఉడికని చీకటే కనపడుతుంది కదా. మీరు కళ్ళు మూయండి, మీకేం కనపడుతుంది చూద్దాం. ముయ్యండి, కళ్ళు ముయ్యండి, ఏం కనపడుతుంది? కళ్ళు తెరు. పాట పాడాడు, కన్ను తెరిస్తే వెలుగురా వెలుగురా, కన్ను మూస్తే చీకటి. నేను చెప్పనా? వీళ్ళు చీకటి అనగానే వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. ఇక మా ఇంట్లో చీకటి, మా ఇంట్లో చీకటి, మా ఇంట్లో ఏదో జరిగిద్ది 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 అనగానే సైతాన్ గాడు టిష్యమని దేవుడి దగ్గరికి పోతాడు. దేవుడి దగ్గరికి పోయి ఆమె ఆయన ఇద్దరు నమ్ముతున్నారు, వాళ్ళకి ఏదో జరిగిద్ది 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 అని. వారి నమ్మిక చొప్పున చేస్తానన్నావుగా, చెయ్యి, నాకు అవకాశం ఇయ్యి అంటే ఆయన అంటాడు సరే పో అంటాడు. అప్పుడు నిజంగానే వస్తాడు సైతాన్ గాడు. ఇప్పుడు చీకటికి స్వాగతం పలికింది ఎవరు? ఆమె చెప్పింది లేదా ఆయన చెప్పాడు. ఇక నువ్వు నమ్మటం మొదలుపెట్టు, ఆ నమ్మకాన్ని ఆధారం చేసుకుని నిజంగానే దెయ్యం కదిలింది. దీన్ని బట్టి మీకేమర్థమైంది? మీ ఇంటి ఇంత చీకటి కనపడుతుందంటే కళ్ళు తీరు అక్కాయ అనాలా. ఏందమ్మా నువ్వు చీకటి కనపడుతుందంటే కళ్ళు మూస్తే చీకటే కనపడిద్ది, కళ్ళు తీరు వెలుగు కనపడిద్ది. నువ్వేం చెప్పబోతున్నావు మా తెలిస్తే రోజు ఇంట్లో ప్రార్థన చేసుకుంటాం, పాపాన్ని వదిలేసాం, వాక్యానుసారంగా బతుకుతున్నాం, దేవుడు మాకు తోడై ఉన్నాడు, మా ఇంట్లో ఆయన సన్నిధి ఉంది.
మా ఇంట్లో ఆయన సన్నిధి ఉంది, చీకట్లేదు, నీ పిండా కూడా లేదు, పో, పిండా కూడా లేదు, పో. నీకు బట్టి నీ చీకటి బట్టి తిరుగుతున్నావు, కొంపలం పడిపో అని తర్వాత. దేవునికి స్తోత్రం కలుగును గాక. తప్పదిగా మొహమాట లేదు, ఇట్లాంటి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. దయచేసి ఈ విధంగా ఎవరు నిన్ను మోసగించినా దయచేసి మోసపోవద్దు, మోసపోవద్దు, మోసపోవద్దు. నీ అమాయకత్వాన్ని అవతలాలు సొమ్ము చేసుకునే అవకాశం ఉంది. ఒకవేళ నిజంగా దుష్టశక్తి నీ మీద దాడి చేస్తూ ఉంటే ఆ దాడిని దేవుడే నీకు బయలుపరుస్తాడు. మోకాళ్ళు నీ ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి, వదిలిపోయింది. వాటి మీద నీకు అధికారం ఇచ్చాడు. ఏది కూడా నీ దెబ్బకి అది దడుచుకోవటమే కానీ దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సహజంగా ఏదైనా సమస్యను బట్టి మనకు భయం అనేది ఉంటుంది, భయం అనేది ఉంటుంది. కానీ వాడేం చేస్తాడో తెలుసా? నీలో ప్రవేశించిన భయాన్ని గెయిన్ చేస్తూ ఉంటాడు. వాడు అతి చేస్తూ ఉంటాడు. అంటే అతి భయం, పద్దాకల దాని గురించే దాని గురించే దాని గురించే దాని గురించే దాని గురించే భయపడి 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 హార్ట్ స్ట్రోకులు తెచ్చుకుంటారు, షుగర్లు పెంచి పడేస్తారు. అన్నయ్య నేను రొట్టె తింటున్నాను అన్నయ్య, జొన్న రొట్టె, అయినా సరే 450 ఉంటుంది అన్నయ్య, చూడన్నయ్య ఎట్టయిపోయాను. ఏంటిది 450? ఇంకో 600 ఉంటుంది అన్నయ్య, ఇంకా మిషన్ చూపించట్లేదు అన్నయ్య. ఇంకేం చూపించిద్దమ్మా, పెంచి పడేసావుగా, ఎందుకు పెరిగిపోయింది అంతసేటు? భయం, భయం, భయం. సహజంగానే పాపాన్ని బట్టి మనలో ప్రవేశించిన భయం సాతాను ఎక్కువ చేస్తాడు, అతి చేస్తాడు. భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును అని రాస్తుంది బైబిల్లో, సామెతల గ్రంథంలో. చూస్తారా? నీకు తెలియందా? తీసుకోండి దమ్ముంటే. మీకు ఆలస్యం అయిద్దేమో, నేను చూపిస్తాలే. సామెతల గ్రంథము, భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, వీడేమో దరిద్రుడు దాన్ని ఎక్కువ చేస్తాడు. 29, 25 నాయన చదువు,
భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును.
అది రాసుకోనాయన, అండర్లైన్ చేయి. బాబు నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు అన్నాడు. ఇటుపక్క చూడు, 28:14 చూడు.
నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు.
ఒక చోటేమో భయపడటం మంచిదన్నాడు, ఒక చోటేమో భయపడితే ఉరి అన్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? భయపడితే మంచిదని ఎందుకన్నాడో తెలుసా? భయపడాల్సిన వాడికి భయపడితే మంచిది.
భయపడాల్సిన వాడికి భయపడితే మంచిది, అది ధన్యత. ఆ ఒక్కడికి భయపడి నువ్వు క్రమంగా నడుచుకున్నావు అనుకో, ఇక దేనికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఆయనకు భయపడి నువ్వు ఉంటే ఇక దేనికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. అతి చేసి మనల్ని దెబ్బ కొడతాడు బిడ్డ, గుర్తుపెట్టుకో. దేన్ని కూడా అతి అతి అలనీయొద్దు. దేవుడు ఏం చెప్పాడు? నీవు ధైర్యముగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నిబ్బరముగా ఉండాలని దేవుడు చెప్పాడు. కానీ నువ్వు చిన్నదానికి పెద్దదానికి, ప్రస్తుతాన్ని పరిస్థితిని గురించి, భవిష్యత్తుని గురించి, రకరకాల విషయాలను గురించి భయపడటం ఎక్కువైపోయింది ఈరోజు. భయపడటం వల్లనే రకరకాల జబ్బుల పాలవుతున్నారు. బీపీ తీవ్రంగా పెరిగిపోతుంది, గుండెపోటు సమస్యలు వస్తున్నాయి, షుగర్ సమస్య పెరిగిపోతుంది, ప్రెజర్, భయం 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 భయం, కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయి, లివర్ డ్యామేజ్ అవుతుంది, బ్రెయిన్ స్ట్రోక్లు వస్తున్నాయి. తీవ్రమైన ఒత్తిడి గురి కావటం వల్ల రోగాల బారిన పడుతున్నాడు. ఎందుకు? భయం. దేవుణ్ణి బట్టి దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? నన్ను బట్టి నీవు ధైర్యంగా ఉండాలి. ఒక మాట చెప్తా, విశ్వాసము భయము రెండు కలిసి కాపురం చేయవంట. విశ్వాసము భయము రెండు కలిసి ఫ్రెండ్షిప్ చేయవంట. విశ్వాసము భయము రెండు కలిసి ఒక ఇంట్లో ఉండవంట. విశ్వాసం ఉన్న ఇంట్లో భయం ఉండదట. అంటే అర్థమైందా మీకు? విశ్వాసం ఉన్న వ్యక్తికి భయం ఉండదు. నువ్వు భయంలో బతుకుతున్నావంటే దేవుణ్ణి విశ్వసించట్లేదు అని అర్థం.